తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎమ్మెల్యేలు కొనడానికి ఎంత డబ్బన్నా పెట్టడానికి కంపెనీలు మాకు అప్రోచ్ అవుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు, త్వరలోనే కూల్చబోతున్నాం అనేటటువంటి మాటను బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆదివాసీ కాంగ్రెస్ నుంచి నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ప్రభాకర్ రెడ్డి రాజద్రోహానికి పాల్పడ్డాడు. ఈ ప్రభుత్వాన్ని కూలుద్దామని, డబ్బులు పెడదామనేటటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీల పేర్లు వెంటనే ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏ ఏ కంపెనీ తెలంగాణ ప్రభుత్వాన్ని కూలుద్దామని చూస్తూ ఉన్నది, ఎమ్మెల్యేలు కొనడానికి ఎన్ని డబ్బులన్నా పెడదామని చూస్తున్న కంపెనీల పేర్లు ఏంటియో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఇది. ప్రజలు ఐదు సంవత్సరాలు పాలించడానికి అధికారం ఇచ్చి ఓట్లేసి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే మా ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఐదు సంవత్సరాలు, సంవత్సరంన్నర పూర్తి కాకముందే ఇవాళ ఈ ప్రభుత్వం మీద అబద్ధాలు చెప్పి వ్యతిరేకతను క్రియేట్ చేసేటటువంటి పనిని ప్రతిపక్షాలు ఒకవైపు చేస్తూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మాఫియా, ఇది కేటీఆర్ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా. ఎందుకంటే గతంలో రెవెన్యూ చట్టాల్ని, కొత్త చట్టాల్ని తీసుకొచ్చి తెలంగాణ భూములన్నింటినీ కూడా ఉన్న హక్కులను సామాన్యులు కోల్పోయేటట్టు చేసి రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు అడ్డికి పావుసేరు ఈ భూములను గుంజి ఇచ్చినటువంటి చరిత్ర కేటీఆర్ది, కేసీఆర్ది, హరీష్ రావుది, సంతోష్ది. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పేరు మీద సెటిల్మెంట్లు చేసి ఒక ఎకరం కొనుక్కున్నోనికి సగం నాకు ఇస్తే నీది రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పి భూములు గుంజుకున్నటువంటి చరిత్ర ఇవాళ మొత్తం హైదరాబాదు, తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియాలో టీఆర్ఎస్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఎమ్మెల్యేలు ఈ రోజు కూడా రియల్ ఎస్టేట్గా మాఫియాగా కొనసాగుతున్నటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. ఆ మాఫియానే ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని కూలుస్తానానికి సిద్ధంగా ఉన్నదనేటటువంటి మాటను ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ప్రభుత్వానికి కూల్చడం అంటే ప్రజాభిప్రాయాన్ని గౌరవించకపోవడం, రాజద్రోహానికి పాల్పడ్డం. అందుకనే ఖచ్చితంగా ఆయన మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ఐదు సంవత్సరాల కోసం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని కూల్చాలనేటటువంటి ఆలోచన రావడమే చాలా దుర్మార్గమైనటువంటి, నీచమైనటువంటి ఆలోచన. ప్రజలు, తెలంగాణ ప్రజల్ని కూడా కోరుతా ఉన్నాను నేను, చింత బరియలు తీసుకోవడానికి సిద్ధంగా అండి.
ఈ ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు చేస్తున్నటువంటి వాళ్లకు ఇవాళ బడత పూజ చేయడానికి సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలలో అనఫీషియల్గా forty to fifty percent K T R వాటా ఉంది, కేసీఆర్ వాటా ఉంది, సంతోష్ వాటా ఉంది, హరీష్ రావు వాటా ఉంది. వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా మారి సగం మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను కూడా రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా మార్చినటువంటి చరిత్ర మనకు తెలుసు. మీకు తెలుసు, సిద్దిపేట కలెక్టర్గా చేసినటువంటి వ్యక్తి రాజీనామా చేసి తన అల్లుడు తన కొడుకుతోని ఒక కంపెనీని స్టార్ట్ చేసినటువంటి విషయం మనకు తెలుసు. చాలా కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలకు అడ్డికి పావు షేర్లు భూములను అప్పచెప్పి వాళ్ళన్నింటిలో కూడా వాటా తీసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. అందుకనే అడ్డగోలుగా దోసుకున్నటువంటి పైసలతోని ఇక్కడ రైతులు కొనే భూములు కొనే పరిస్థితి లేకుండా చేసి, మధ్యతరగతి వర్గం ఇల్లు కొనుక్కునేటటువంటి పరిస్థితి లేకుండా చేసి, సామాన్యుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేకుండా చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, బీఆర్ఎస్ నాయకులది. అందుకనే ఈ రియల్ ఎస్టేట్ మాఫియా చేతుల నుంచి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ప్రజలను మేల్కోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అందుకనే దీనికి పరిష్కారం ఒక్కటే, చట్టపరమైన చర్యకు పార్టీగా మేము పూనుకుంటాం. ప్రజలు కూడా గతంలోనే కేసీఆర్ చెప్పిండు, ప్రజాప్రభుత్వాలను కూలిస్తే ప్రజలు చింతబరిగలు అందుకుంటారని. ఇవాళ ప్రభుత్వాన్ని కూల్చాలనే ఆలోచన వచ్చిన వాళ్లకు చింతబరిగలతోని సమాధానం చెప్పడానికి సిద్ధం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇక ఇంకో విషయం, ప్రభుత్వం క్రెడిబిలిటీని దెబ్బతీయడమే ఎజెండాగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది, బీజేపీ పార్టీ పనిచేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, యూపీఏ టూలో మన్మోహన్ సింగ్ గారు రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత విపరీతంగా స్కాములు జరిగినాయనే తప్పుడు ప్రచారం చేసి అన్నా హజారే లాంటి ఫేక్ ఉద్యమకారుణ్ణి ఢిల్లీలో మీటింగ్ పెట్టించి అవినీతికి వ్యతిరేకంగా లోక్పాల్ బిల్లు కావాలని ఉద్యమం చేస్తే బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులంతా ఆయన చుట్టూ పోలరైజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద లేనిపోని లక్షా డెబ్బై ఐదు వేల స్కామ్ జరిగిందని తప్పుడు ఆరోపణ చేసి తద్వారా కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ని దేశమంతా బదనాం చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి బీజేపీ గెలిచినటువంటి స్థితి. ఎన్నికల తర్వాత అన్నా హజారే కానీ అన్నా హజారే ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ తేలిండ్రు? బీజేపీ పార్టీలో తేలిండ్రు. కిరణ్ బేడి ఎక్కడ తేలింది? బీజేపీ పార్టీలో గవర్నర్ అయింది. ఆ తర్వాత ఆ స్వామీజీ ఉన్నాడు ఒక ఆయన బట్టలేసుకుంటూ తిరుగుతాడు, ఏంది యోగా స్వామీజీ, ఆయన అన్నాడు పెట్రోల్ ధర ముప్పై ముప్పై ఐదుకి వచ్చేస్తుంది మోడీ ప్రధాని అయితే అన్నాడు. ఆ తర్వాత ఎప్పుడు తిరగలే. ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ డాలర్ లక్ష నూట ముప్పై ఐదు రూపాయలకు ఉంటే ఇప్పుడు అరవై ఒక్క రూపాయికి వచ్చినా ఇవాళ పెట్రోల్ ధర వంద రూపాయలు దాటినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు తగ్గనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కానీ ఆయన మాత్రం దేశంలోనే అతిపెద్ద సంపన్నుడుగా మారిపోయింది. ఎక్కడో రెండు వందల ఎనభై మూడో స్థానంలో రెండు వందల నలభై స్థానంలో ఉన్నటువంటి అదాని ప్రపంచంలోనే నంబర్ టూ కుబేరుడుగా మారిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి దేశ సంపదను దోచిపె పెట్టుబడిదారులను దోచిపెట్టడం కోసం ఫేక్ ఉద్యమాలను క్రియేట్ చేసేటటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇవాళ తెలంగాణలో కూడా ఫేక్ ఉద్యమాల్ని క్రియేట్ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగమే ఇవాళ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు ప్రభుత్వానికి మధ్యన లేని గొడవను సృష్టించి అడవుల్ని నరికేస్తున్నామని చెప్పి ఇవాళ స్వయాన ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నేను మోడీ గారిని ప్రశ్నించదలుచుకున్నాను. నిన్న హర్యానాలో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విధానము, బీజేపీ విధానము ఒకవైపు ఉన్నదనేటటువంటి మాట చెప్పిండు. ఏందయ్యా బీజేపీ విధానము? బుల్డోజర్లు ఇండ్ల మీదికి నడిపేయడం బీజేపీ విధానం. ఫారెస్ట్ భూములు ఒక్క అంగుళం భూమిని కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం టచ్ చేసి ఉంటే మా మీద కేసు పెట్టేటటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఉన్నది. Forest department is under control of government of India. Forest భూములు కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంలో అధీనంలో ఉన్నటువంటి ఒక్క గుంట భూమిలో ఒక్క సెట్ అన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరికినటువంటి చరిత్ర ఉన్నదా? ప్రధాని మోడీ ఇవాళ బీజేపీ మౌత్ పీస్గా మారి ప్రధాని అనేటటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. గుజరాత్